ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలా తేలికైన, శక్తివంతమైన, అద్భుతమైన ఉపాయం గురించి తెలుసుకుందాం. శనివారం సాయంత్రం ఉప్పు దీపాన్ని ఈ ప్రదేశంలో పెట్టండి. మీకు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు లభిస్తాయి, ధనరాబడి పెరుగుతుంది. ఎలా చేయాలి, ఏ పదార్థంతో చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు నేను చేసి చూపిస్తాను. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల కలిగే లాభాలు మీకు నేను వివరిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మన కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్ ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్ ఇవ్వడం జరిగింది, మీరు రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. మన జీవితంలో ఎప్పుడూ కూడా ఐశ్వర్యం కావాలని కోరుకుంటాం. అది అన్ని రకాలుగా బాగా ఉంటే అదృష్టవంతులుగా భావిస్తాం, దాన్ని మనం అష్టైశ్వర్యాలుగా భావిస్తాం. మన జీవితంలో కొన్ని పదార్థాలకి విశేషమైన శక్తి ఉంటుంది, అది మన పెద్దలు మనకిచ్చిన వరం. దాన్ని ఎలా వాడుకోవాలి, విధి విధానంగా వాడుకున్నప్పుడు ఆ శక్తిని మనం పొందుతాం. ఉప్పు, మన ఉప్పుతో ఎన్నో పరిహారాలు, తాంత్రిక, మాంత్రిక, వశీకరణ, యజ్ఞయాగాదులు ఒకటని కాదు ఎన్నైనా చేయవచ్చు. ఉప్పులో ఆ శక్తి ఉంది. సముద్రపు ఉప్పు, కల్లుప్పు, గల్లుప్పు, దొడ్డుప్పు, రాతుప్పు, మీ ప్రదేశంలో ఏ పేరుతో పిలుస్తారో అది మీరు గమనించగలరు. అందుకని నాలుగు రకాలుగా చెప్పాను. నేను వాడుక భాషలో దీన్ని కల్లుప్పు అంటూ ఉంటాను. మనం సముద్ర ఉప్పుగా మనం పిలుస్తూ ఉంటాం. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా వాడుక భాషలో పిలుస్తూ ఉంటాం. మనము జీవితంలో అందరికీ కూడా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు లభించాలి అన్నప్పుడు ఈ చిన్న ప్రయోగం చేయండి. మీ ధనరాబడి రోజు రోజుకి పెరుగుతుంది. మీకు నాలుగు వైపుల నుండి ధనం ఆకర్షింపబడుతుంది, వస్తుంది. అలాగే ఇంటి నుండి నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, సకారాత్మక శక్తి పెరుగుతుంది. నకారాత్మక శక్తి పోయి సకారాత్మక శక్తి పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య సంబంధ బాంధవ్యాలు మెరుగవుతాయి. అలాగే అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, జాతకంలో పితృదోషాలు, శనిగ్రహ దోషాలు వీటి నుండి ఇబ్బంది పడుతూ ఉన్నవారు బయటపడతారు ఈ ఉపాయం చేయడం వల్ల. ఈ ఉపాయాన్ని మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా అందులో ఇబ్బందులు పడుతూ ఉంటే చేయండి, అవి తొలగిపోతాయి. అలాగే ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని కొన్ని నియమ నిబంధనలు చెప్తాను. నెలసరి ఉన్నప్పుడు ఆడవారు చేయవద్దు, ఉన్న ఆడవారు చేయవద్దు, మిగతా వారు చేసుకోవచ్చు. అలాగే మైలు ఉందనుకోండి, మైలు ఉంటే మైలు ఉన్నవారు చేయవద్దు. అది కూడా ఆ కుటుంబం మాత్రమే, అందరూ కాదు. కొంతమంది మరణించిన తర్వాత సంవత్సరం పాటు మైలు ఉందని మేము చేయకూడదని మా పంతులు గారు చెప్పారు. మీ ఇష్టం, మీరు ఆలోచించుకోవచ్చు. పెద్ద కర్మ అయిపోయిన తర్వాత నిర్భ అంటే ఎవరైనా సరే నిర్మమాటంగా ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే ఎవరైనా పిల్లలు పుట్టినప్పుడు కానీ, అలాగే పెద్ద మనిషి అయినప్పుడు కానీ ఇలాంటి మైలు ఉన్నప్పుడు ఆ కుటుంబం తప్పించి మిగతా వారు ఎవరైనా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అలాగే ఆహార నియమావళి, ఆహారం పాయింట్ ఆఫ్ వ్యూలో ఎటువంటి నియమం లేదు. ఆ రోజు మీరు ఎలాంటి ఆహారమైనా తీసుకోవచ్చు. స్నానానికి సంబంధించిన నియమం కూడా అంటే స్నానం చేయాలి కానీ తల స్నానం చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే మనకి ఇలాంటి చిన్న చిన్న విషయాలే చాలా తలకనొప్పిగా ఉంటుంది. అంటే లేనిపోని అనుమానాలు ఎక్కువగా వస్తాయి. నేను ఈ వీడియోలో ఎలా చెప్తానో అలాగే చేయండి. మీకు వీడియో చూసిన తర్వాత మీకు అర్థం కాలేదనుకుని ప్రయత్నం చేయమాకండి, అర్థమైతే చేయండి. అంతేగాని వీడియో పూర్తిగా చూ చూడకుండా కామెంట్ చేయడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు, మీకు సమాధానం కూడా దొరకదు. కావాలని చేసేవారు ఉన్నారనుకోండి, వారు అలా పక్కకి వెళ్ళిపోతారు తప్ప ఎటువంటి ప్రయోజనం ఉండదు. అలాగే ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేయాలి అంటే శనివారం సాయంత్రం ఆరు నుండి తొమ్మిది గంటల లోపు చేయాలి. బాగా గుర్తుంచుకోండి, ముందు కానీ తర్వాత కానీ చేయవద్దు. ఆరు నుండి తొమ్మిది లోపు చేయండి. మీకు ఈ ఉపాయాన్ని ఏ శనివారమైనా ఈ ఉపాయం చేయవచ్చు. అంటే ఈ రోజు కుదరలేదనుకోండి, మీకు నెక్స్ట్ శనివారం చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ప్రతి శనివారం కూడా అంటే ఈ ఉపాయాన్ని ఈరోజు కుదరని వారు మీరు నెక్స్ట్ శనివారం చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఈ ఉపాయాన్ని మీరు ఏడు శనివారాలు చేయాలి, ఖచ్చితంగా ఏడు శనివారాలు. మధ్యలో నెలసరి వస్తే గ్యాప్ ఇచ్చి చేసుకోవచ్చు. ఏదైనా ఆటంకం వచ్చినా మీరు గ్యాప్ వచ్చి, అంటే నెక్స్ట్ శనివారం మాకు వీలు కాలేదండి, అంటే మేము వేరే ఊరు వెళ్ళవలసి వచ్చింది అను సడన్గా ప్రయాణం వచ్చింది, అలాంటప్పుడు మనం కుదరదు. అప్పుడు ఈ ఉపాయానికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఆ ఆ శనివారం గ్యాప్ ఇచ్చి నెక్స్ట్ శనివారం చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఏడు శనివారాలు చేయాలి, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయానికి కావాల్సింది ఏంటంటే ఉప్పు, అలాగే ఈ ఉపాయానికి కావాల్సింది గోధుమ పిండితో చేసిన ప్రమిద. మామూలు ప్రమిద వాడకూడదు, మనం పిండితో గోధుమ పిండితో చేసుకోవాలి, ఆటాతో చేసుకున్న ప్రమిద వాడాలి. అలాగే ఈ ఉపాయానికి ఖచ్చితంగా వాడవలసింది నువ్వుల నూనె, వేరే ఏది వాడకూడదు, నువ్వుల నూనె మాత్రమే వాడాలి. అలాగే మీరు ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఒత్తులు కూడా ఎర్రటి ఒత్తులు వాడాలి. ఎర్రటి దారంతో చేసుకున్న ఒత్తులు. మీకు ఎర్రటి దారం అందుబాటులో లేకపోతే తెల్లటి ఒత్తులకి కుంకుమని అద్ది మీరు ఎర్రటి ఒత్తులుగా చేసుకొని వాడుకోవచ్చు. ప్రమిది మాత్రం ఖచ్చితంగా గోధుమ పిండితో చేసింది మాత్రమే వాడాలి. మీరు ఈ ఉపాయాన్ని స్నానం చేసిన తర్వాత చేయాలి, స్నానం చేయకుండా చేయకూడదు, గుర్తుంచుకోండి. మీరు ఈ ఉపాయాన్ని మీరు ఎక్కడైతే మీరు ఇంట్లో పూజ చేస్తూ ఉంటారో దేవుడి గదిలో చేయాలి. ఏదైనా ఒక ప్లేట్ తీసుకోండి, దానిలో కొంచెం ఉప్పు వేయండి. ఇలా కొద్దిగా, ఎక్కువ కూడా అవసరం లేదు. మనం టన్నుల కొద్దీ వేసేసి కేజీల కొద్దీ వేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఉప్పు వేసిన తర్వాత దాని మీద కళ్ళుప్పు మాత్రమే వేయాలి. ఈ ప్రమిదని నేను ముందే రెడీ చేశాను, మీకు చూపిస్తున్నాను. ఈ ప్రమిదని దీని మీద పెట్టండి. నేను నూనె కూడా ముందే పోసాను, ఎందుకంటే వీడియో లేట్ అయిపోతుంది. ఇప్పటికే చాలామంది మిత్రులు చాలా ఎక్కువ సమయం తీసుకుంటున్నారు గురువుగారు మీరు వీడియోల కోసం అని చెప్పేసి కామెంట్స్ చేస్తూ ఉన్నారు. రెండు నిమిషాల్లో కంప్లీట్ చేయాలని అడుగుతున్నారు. నా వల్ల కావడం లేదు, ఎందుకంటే నా నా వర్షన్ వచ్చేసి పది నిమిషాల కంటే తక్కువ ఏ వీడియో అవడం లేదు. కొంతమందికి బోరుగాను ఇబ్బందికరంగా ఉంటుందని కొంతమంది పెడుతున్నారు. వారు చూడకపోయినా ఇబ్బంది లేదని నిర్మమాటానికి చెప్పడం జరుగుతుంది, ఎందుకంటే నా వర్షన్ ఇలాగే ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మనం ఉప్పు మీద మనం తయారు చేసుకున్న ప్రమిదని పెట్టాం. దాంట్లో నువ్వుల నూనె పోసాను, ఎర్రటి ఒత్తులు వేశాను. మీరు ఇప్పుడు ఈ ప్రమిదకి ఏం చేయాలంటే, ఏదైతే మనం ప్రమిద తయారు చేసుకున్న దానికి కుంకుమతో బొట్టు పెట్టాలి. ఎక్కడ పెట్టాలంటే ఎక్కడైనా పెట్టవచ్చు, ముందు పెట్టవచ్చు, వెనక పెట్టవచ్చు, ఎక్కడైనా ఒక ప్రదేశంలో బొట్టుగా పెట్టండి. ఇలా ఒక ప్రదేశంలో మొత్తం రౌండ్గా పెట్టవలసిన అవసరం లేదు. కుంకుమతో బొట్టు పెట్టండి. ఈ ప్రమిదని కుంకుమతో బొట్టు పెట్టిన తర్వాత మీ ఇష్టదైవం ముందు పెట్టండి. మీరు ఎవరినైతే ఇష్టంగా ఆరాధిస్తారో ఆ ఇష్టదైవం ముందు పెట్టండి. ఈ దీపపు ఒత్తులు ముందుకు ఎలా ఉండాలంటే మీకు తూర్పు వైపు ఉండాలి. దీపపు ముఖం తూర్పు వైపు ఉండాలి. తర్వాత దీపాన్ని వెలిగించండి. వెలిగించి వెలిగించిన తర్వాత మీరు నమస్కారం చేసుకోండి. అది కూడా నేను చూపిస్తాను. అనుమానం ఉండకూడదు. అనుమానం ఉండటం వల్ల ఏంటంటే మనం చాలా వరకు సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాం. చిన్న చిన్న విషయాలు కూడా మనం ఒక్కొక్కసారి కంగారు పడుతూ ఉంటాం. చేసే విధానాన్ని ఏ విధంగా అయితే నేను చెప్తున్నానో మీరు ఆ విధంగా ఆచరించగలిగితేనే ప్రయత్నించేయండి. లేదండి మాకు ఇలా అవకాశం లేదంటే చేయమాకండి. అందులో నిర్మమాటంగా చెప్తున్నాను, మగవాటం కూడా తక్కువ నాకు. మీరు ఇలా వెలిగించండి. ఉప్పు కూడా మొత్తం ప్లేట్ అంతా పోయవలసిన అవసరం లేదు, కొద్దిగా ఉప్పు, శాస్త్రోదకంగా ఉప్పు మీద చేయాలి కాబట్టి. ఇప్పుడు మీరు వెలిగించాం.
దీపం ముఖం తూర్పు వైపు ఉంది. తర్వాత మీరు నమస్కారం చేసుకోండి. మీ ఇష్టదైవ నామాన్ని మనసులో తలుచుకోండి. ఒక ఐదు నిమిషాల సేపు మీరు మనసులో మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. మీ పని పూర్తయిపోయింది. ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే, రెండవ రోజు మనం ఏదైతే దేవుడి దగ్గర పెట్టిన దీపాన్ని, ఈ ఒత్తులు దీపం ఒత్తులు మీరు డస్ట్బిన్లో పడేయవచ్చు. ఈ పిండి దీపం ఏదైతే ఉందో ఈ దీపాన్ని మీరు ఏదైనా మొక్క మొదల్లో మట్టి తీసి మట్టిలో పెట్టేయండి. కుండీలో అయినా పెట్టవచ్చు, కానీ తులసి మొక్క మొదల్లో తీసి మాత్రం పెట్టమాకండి. వేరే మొక్కలు, పూల మొక్కలు ఉంటే పెట్టండి. మాకు అలా మట్టి తీసి పెట్టే అవకాశం లేదు గురువు గారు, మా పరిస్థితి ఏంటి మరి, మేము మరి మేము చేసుకోవాలనుకుంటున్నాము అంటే మీకు మట్టిలో పెట్టే అవకాశం లేకపోతే ఉపాయం చేయవద్దు. మట్టిలో పెట్టే అవకాశం లేకపోతే చేయవద్దు. అది బయటైనా చేయవచ్చు, బయట ఎక్కడైనా సరే మట్టి తీసి దాంట్లో పెట్టవచ్చు. కాబట్టి అవకాశం ఉంటే చేయండి, లేదంటే వద్దు. అలాగే ఉప్పు, ఈ ఉప్పుని మీరు ఏం చేస్తారంటే, మనకు అడుగున వేసిన ఉప్పు ఉంది కదా, ఆ ఉప్పుని మీరు నీళ్ళల్లో వేసి కలిపి మీ షింక్లో కానీ బయట ఎక్కడైనా ఎవరు తొక్కని ప్రదేశంలో పోసేయండి అవకాశం ఉంటే. తర్వాత ఈ ప్లేట్ని శుభ్రం చేసి పక్కన పెట్టుకోండి. ఈ ఉపాయాన్ని చేసిన ఇరవై నాలుగు గంటల్లో మార్పు మీకు కనిపించాలి. మీరు పరిపూర్ణమైన విశ్వాసంతో చేస్తే మీకు ఇరవై నాలుగు గంటల్లోనే మార్పు కనిపిస్తుంది. ఈ దీపానికి ఆ శక్తి ఉంది. అలాగే ఈ ఉపాయాన్ని ఏడు శనివారాలు కనుక మీరు చేసినట్లయితే జాతకంలో ఉన్న ధనానికి సంబంధించిన దిగ్బంధాలు, అంటే ఒక రకంగా చెప్పాలంటే అడ్డంకులు, అవన్నీ తొలగిపోతాయి. ఇది ప్రతి శనివారం సాయంత్రం చేయాలి. మీకు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, ధనం కుబేరుడుగా కావాలి అంటే, కుబేరుడు అంటే అన్నీ ఉండాలి, అన్నీ కావాలనుకునేవారు ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితాన్ని పొందండి. అంటే ధనరాబడి పెరుగుతుంది. మనం అత్యాసైనా మనం చెప్పుకోవడానికి కూడా అతిగా ఉండకూడదు కాబట్టి చెప్తున్నాను. ధనరాబడి పెరుగుతుందంటే చేసే పనుల్లో నాలుగు వైపుల నుండి, అంటే మీరు ఎటువైపు ఎలాంటి పని చేసినా దాని నుంచి ధనరాబడి పెరగడానికి మీకు మార్గాలు తెలుస్తాయి. ప్రకృతి మిమ్మల్ని అలా ప్రేరేపిస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు మాకు చాలా సమస్యలు ఉన్నాయండి. నేను వీడియోలో పదే పదే చెప్తుంటాను, మీరు నా ఛానల్లోకి వెళ్ళండి, అంటే వీడియోస్లోకి వెళ్ళండి, లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, చాలా వీడియోలు ఉన్నాయి. మీరు చేయగలిగేదాన్ని తేలికైనవి, అతి తేలికైనవి, అందరూ చేసుకోగలిగేవి, నియమ నిబంధనలు లేనివి కూడా ఉన్నాయి. మీరు ఏది ప్రయత్నం చేస్తారో అది మీ ఇష్టం. ప్రయత్నం చేయకుండా కామెంట్ చేయడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. అది ఎందుకంటే మీరు కావాలని చూస్తుందన్న విషయం అర్థమైపోతుంది కాబట్టి మిమ్మల్ని పక్కన పడేయడం జరుగుతుంది. కాబట్టి నేను పదే పదే చెప్తున్నాను, మీరు ప్రయత్నం చేసి చేయండి, ఒకటికి రెండుసార్లు చేయండి, విశ్వాసంతో చేయండి. మీరు ఎప్పుడైతే ప్రకృతితో మమేకమవుతారో అప్పుడు మీకు ప్రకృతి మీకు అన్నీ ఇస్తుంది. మీరు నమ్మకుండా ప్రయత్నం చేస్తే ఫలితం రాకపోగా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి విశ్వాసంతో ప్రయత్నించండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.